Hi friends, triple I T R G U K T notification అయితే ఇక త్వరలో రాబోతుంది. అయితే ఈలోపు చాలామంది మంచి మార్కులు సంపాదించుకున్నటువంటి విద్యార్థులు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఏ త్రిబుల్ IT కాలేజీలో చేరితే మా అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ మంచి క్యాంపస్ సెలక్షన్స్ ఉంటాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటిది ఆలోచిస్తూ ఉంటారు. దానికి సంబంధించి మనం ఇంతకుముందు రెండు వేల ఎనిమిది నుంచి కూడా ఈ యొక్క క్యాంపస్ సెలక్షన్స్, అదేవిధంగా అక్కడ విద్యార్థుల యొక్క ప్లేస్మెంట్ ప్యాకేజీ, ఎంతమంది పర్సంటేజీ ఆ యొక్క కాలేజీలో జాబ్ కొట్టారు, ఇటువంటివన్నీ కూడా మనం క్రైటీరియా తీసుకొని ఒక వీడియో అయితే చేయదలిచాను. దాని గురించి ఈ వీడియోలో మీకు క్షుణ్ణంగా కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. త్రిబుల్ ఐటీకి సంబంధించినటువంటి నెక్స్ట్ వీడియోలో ఏ ఏ సర్టిఫికేట్స్ మీరు ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకునేటప్పుడు తీసుకెళ్ళాలి, ఏ అవసరము, ముందుగా ఏవి రెడీ చేసుకోవాలి, మండల ఆఫీస్లో ఏవి తెచ్చుకోవాలి, ఇలాంటివన్నీ కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు విషయానికి కానీ మనం వచ్చినట్లయితే ఏ కాలేజీకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఎక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి అనేటువంటిది ఈరోజు టాపిక్. ఏ కాలేజీకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలంటే ముందు మన కాలేజీ తెలిసి ఉండాలి, ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఏమిటి ఉన్నాయి అనేటువంటిది. అది ఒకసారి మనం చూసినట్లయితే మనకు మొత్తం మన తెలుగు రాష్ట్రాల్లో ఐదు కాలేజెస్ కూడా ఉన్నాయి. వీటిల్లో ఆంధ్రప్రదేశ్లో నాలుగు ఉన్నాయి, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి నూజివీడు, రెండు వచ్చేసి ఆర్కే వ్యాలీ అంటే ఇడుపులపాయి, మూడు వచ్చేసి శ్రీకాకుళం, నాలుగు వచ్చేసి ఒంగోలు, ఇవి అన్నమాట. ఇక తెలంగాణలో వచ్చేసి బాసర, ఐదు ఉన్నాయి. వీటన్నిటికి కూడా మనం రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా ఎలిజిబుల్. అయితే తెలంగాణకు వచ్చేసి మనం ఓపెన్ పదిహేను పర్సెంట్ అంటే అక్కడ ఉండేటువంటి ఆ యొక్క సీట్లలో ఒక వెయ్యి సీట్లు ఉన్నాయనుకుంటే మనం ఆ వెయ్యిలో ఒక వన్ ఫిఫ్టీ సీట్లకు మాత్రమే పోటీ పడతాం అన్నమాట. పదకొండు వందలు ఉన్నాయి ప్రతి వాటిల్లో కూడా. ఇప్పుడు వీటి గురించి మనం ఒక్కో దాని గురించి చూద్దాం ఫ్రెండ్స్. మొత్తం కూడా నాలుగు వేల నాలుగు వందల సీట్స్ అయితే కూడా ఉన్నాయి. ఒక్కో దాంట్లో పదకొండు వందలు, ఇంతకుముందు వెయ్యి ఉన్నాయి. తర్వాత మనకి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత వాళ్ళకి సూపర్ న్యూమనరీ అని ఒక వంద సీట్లు కూడా కేటాయించడం జరిగింది. ఓకే, న్యూజివీడు కానీ మనం గమనించినట్లయితే ఫస్ట్ ఆప్షన్ మనం దేనికి ఇచ్చుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు నూజివీడుకి ఇచ్చుకోండి.
తెలంగాణ వాళ్ళైతే బాసరాకి ఇచ్చుకోండి, అందులో no doubt. Okay, second option దేనికి ఇచ్చుకుంటారంటే ఇడుపులపాయకి ఇచ్చుకోండి ఖచ్చితంగా. అంటే ఇడుపులపాయ అంటే ఆర్కే వ్యాలీ కడపలో ఉంది. థర్డ్ ఆప్షను మనకి శ్రీకాకుళంకి ఇవ్వండి. సొంత బిల్డింగ్ కూడా ఉంది, లాస్ట్ ఇయర్ ఓపెన్ అవడం జరిగింది, చాలా ఎక్సలెంట్గా క్యాంపస్ కూడా ఉంది. ఫోర్త్ ఆప్షన్ ఏపీ వాళ్ళు ఒంగోలుకి ఇవ్వండి. ఒంగోలుకి లాస్ట్ ఆప్షన్ ఎందుకు ఇవ్వమని చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఒంగోలుకు ఓన్ బిల్డింగ్స్ లేవు, ఫ్యాకల్టీ కూడా పార్ట్ టైం ఉన్నారంటున్నారు, చక్కగా అక్కడ అంత సబ్జెక్ట్ కూడా ఫుల్ఫిల్ చేయట్లేదు అనేటువంటివి మనకు తెలుస్తున్నటువంటి అంశాలు. ఫుడ్ ఇవన్నీ కూడా కొంచెం వీటితో కంపేర్ చేస్తే అక్కడ కొంచెం డౌన్ అని చెప్తున్నారు. అంటే ఓకే, ఇది ఆర్డర్. ఫస్ట్ నూజివీడు, తర్వాత నూజివీడు ఫస్ట్, సెకండ్ వచ్చేసి ఆర్కే వ్యాలీ, థర్డ్ వచ్చేసి శ్రీకాకుళం, ఫోర్త్ వచ్చేసి ఒంగోలు వాళ్ళు. ఇక తెలంగాణ వాళ్ళైతే బాసరాకి ఇస్తారు, మనం కూడా బాసరాకి ఇచ్చుకోవచ్చు. హైదరాబాద్లో ఎవరైనా మన బంధువులు ఉండి ఆ ఏరియాలో చదువుకోవాలనుకుంటే. ఓకే, ఈ యొక్క నూజివీడులో క్యాంపస్ సెలక్షన్స్ కానీ మనం లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఈ యొక్క ఛానల్ ద్వారా కొన్ని విషయాలు మనం చెప్తూ ఉన్నాం. గమనించినట్లయితే నూజివీడులో చేసినటువంటి వారికి ప్లేస్మెంట్స్ చాలా బాగా ఉంటున్నాయి. దాదాపుగా సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ కూడా క్యాంపస్ సెలక్షన్స్ మ్యాక్సిమం మినిమం మనం గమనించినట్లయితే ఒక సిక్స్టీ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు కూడా ప్యాకేజీ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి పర్ మంత్. ఫర్ యానం వచ్చేసి పన్నెండు లక్షలు పద్దెనిమిది లక్షలు ఇలా కూడా ఉన్నాయి. మినిమం వచ్చేసి ఏడు లక్షలు కూడా ఆరు లక్షలు ఇలా ఉందన్నమాట. ఆర్కే వ్యాలీలో కూడా బాగానే ఉంది. దాదాపుగా అరవై ఐదు పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ క్యాంపస్ సెలక్షన్స్లోనే సెలెక్ట్ అవుతున్నారు. ఇక థర్డ్ వన్ వచ్చేసి మనకు ఈ యొక్క శ్రీకాకుళం కానీ తీసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ క్యాంపస్ సెలక్షన్స్ వస్తున్నాయి. తర్వాత బయటకు వచ్చి కూడా వాళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ దాకా సెలెక్ట్ అవుతున్నారు. ఒంగోలు వాళ్ళని కొంచెం ఇదిగా ఉంటుంది. అయితే గ్రూపులను బట్టి కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఇది జనరల్గా చెప్తున్నాను. ఒంగోలులో కూడా మంచి టాప్ ప్రయారిటీ ఉన్నటువంటి ఈ యొక్క C S C, computer science engineering, triple E ఇది తీసుకున్న వాళ్ళకి బాగానే ఉంది. తర్వాత గ్రూపుల వరకు కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. ఇక బాసర కానీ గమనించినట్లయితే బాసరలో కూడా దాదాపుగా seventy five eighty percent campus సెలక్షన్స్లో బాగా వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ కొంచెం తగ్గిందని తెలిసింది బాసర కానీ నూజివీడు కానీ. అంటే అది టోటల్గా మనకి వరల్డ్ వైడే ఈ యొక్క కంప్యూటర్ జాబ్స్ అంటే ఈ సాఫ్ట్వేర్ కొంచెం డౌన్ అయింది కాబట్టి దాని ప్రభావం. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు చేరేటువంటి వాళ్ళు సిక్స్ ఇయర్స్ అనమాట. Intermediate two years plus B Tech four years అంటే సిక్స్ ఇయర్స్ కాబట్టి ఈ సిక్స్ ఇయర్స్ మీరు కంప్లీట్ చేసి బయటకు వచ్చేటప్పటికి మీకు మంచి లైఫ్ కూడా ఉంటుంది. ఇంటర్మీడియట్ చదవండి, అక్కడ బాగా ఉంది అనుకుంటే ఓకే, లేదంటే ఇంటర్మీడియట్ తర్వాత మీరు బయటకు వచ్చేసి జేఈ మెయిన్స్ అడ్వాన్స్ చదువుకొని మళ్ళీ బీటెక్ ఎక్కడైనా కూడా నిట్ కానీ లేదంటే ఈ ఐఐటిలో కూడా చేరొచ్చు అనమాట. అది తర్వాత మీ ఇష్టం. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు మరి ఏ కాలేజీ చేరితే మంచిది అనేది నేనైతే ఆప్షన్స్ సుత్తి లేకుండా సూటిగా చెప్పేశాను. మరి ఎక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి అనేటువంటిది, ఫ్యాకల్టీ ఎక్కడ బాగుంటారు అనేటువంటిది, ఆ యొక్క క్యాంపస్ ఫుడ్ ఇవన్నీ కూడా అన్నిటి పరంగా చూసుకుంటే బాసర బాగానే ఉంది. ఇటీవల కాలంలో కొంత న్యూసెన్స్ జరిగినప్పటికీ ఇప్పుడు ప్రజెంట్ సెట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏపీ కానీ గమనించినట్లయితే Nuzvid first option, second option R K Valley, third option వచ్చేసి శ్రీకాకుళం, ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి ఒంగోలు. ఫుడ్ పరంగా, క్యాంపస్ పరంగా, ఫ్యాకల్టీ పరంగా, ప్లేస్మెంట్స్ పరంగా, అన్నిటి పరంగా కూడా ఈ యొక్క ప్రయారిటీ ఇచ్చుకుంటూ రండి. Okay friends, all the best. చూస్తూనే ఉండండి Yaraguti Brothers channel. Next వీడియోలో మీకు ఏ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you.